ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సభ్య ఆర్య బంధువులారా, ఇది గత 30 సంవత్సరాలుగా నేను ఈ ప్రదేశానికి వస్తూనే ఉన్నాను. ఇందులో చాలామంది 100కి 95 మంది నన్ను తెలిసిన వారే. అందువల్ల జ్ఞాత పురుషుల మధ్య ప్రవర్తించడము, మాట్లాడము సంతోషదాయకం. కాబట్టి నేను బాగా అప్పుడప్పుడు వెంకట సుబ్బన్న గారు ఉన్నప్పటి నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉన్నాను. ముఖ్యంగా గురుగారు అయినటువంటి సుబ్బన్న గారి గురించి, సుబ్బన్నాచార్య గురించి చెప్పుకోవాల. ఆయన అనంతరం వచ్చి అప్పటికి మేము దేవాలయాలకు చుట్టూ తిరిగేవాళ్ళం. కానీ వేద జ్ఞానాన్ని కలిగించి అగ్నిహోత్రాది కర్మలు చేసేటువంటి సామర్థ్యము, ఉపయోగము చెప్పినట్టు మహనీయుడు అనమాట. అందువల్ల ఆయన యొక్క ప్రతి విద్వాంస పతిత కాలోపి కీర్తి శరీరేణ జీవతి. విద్వాంసులు శరీరం లేనప్పటికీ కూడా వాళ్ళ కీర్తి శరీరంతో నివసిస్తారు. కీర్తి శరీరం అంటే మనం ఎప్పుడు అనుకుంటున్నాం, అయ్యో సుబ్బన్న గారు ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉండే, ఆయన ఇట్లా చెప్తూ ఉండే, వేదాన్ని బాగా ప్రవచనం చేస్తూ ఉండే అని అనుకుంటాం. కాబట్టి ఆ విధంగా మనం వాళ్ళని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది ఆర్య సమాజ ధర్మాలు కొంత తెలుసుకోవాలి కదా. కాబట్టి ఆర్య శ్రేష్ట గుణ సభాయుక్త మనుష్య ఆర్య, శ్రేష్ట గుణములతో సమ్మిళితమైనటువంటి వాడు ఆర్యుడు. కాబట్టి ఏం ఆశ్రయిస్తాం? మొదట ఓంకారాన్ని తెలుసుకుందాం. ఓం పాటలు చెప్పినారు, అకార ఉకార మకార సమన్వితం ఆ శబ్దం. అకారము సృష్టించేటువంటి శక్తిని చెప్తుంది, ఉకారము సృష్టించినటువంటి ప్రకృతిని సమానంగా చేస్తూ సద్గుణం చేస్తుంది. మకారం ఏం చేస్తుంటే నిర్మూలన చేస్తుంది. అదే ఇంగ్లీష్ పదము కూడా అట్ట చెప్తుంది. గాడ్, గాడ్ అంటే దేవుడు. జీ ఏం చెప్తుంది? జనరేటర్, సృష్టించేవాడు. ఓ ఏం చెప్తుంది? ఆపరేటర్, పోషించేవాడు. మా ఏం చెప్తుంది? డి ఏం చెప్తుంది? డిస్ట్రక్టర్, నిర్మూలన చేసేటువంటి వాడు. కాబట్టి ఆంగ్ల పదం కూడా అట్లే. కాబట్టి మనము వేద ధర్మాన్ని బాగా తెలుసుకునేందుకు వచ్చినారు. వేదంలో సమస్తం ఉంది, దాని గురించి మనము చెప్దాం. ముఖ్యంగా వేద శాస్త్ర గణిత సర్వశాస్త్రాన్ని సంస్కృతం మే సంతి, సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం మన అనాది భాష, ప్రాచీన భాష. సంస్కృతము చెప్తారు కదా, భారత ప్రతిష్ట, భారతదేశం యొక్క ప్రతిష్ట దేనింటి పైన ఆధారపడి. ఒకటి సంస్కృతి, ఇంకొకటి సంస్కృత భాష. సంస్కృతి ఏమి? యువతి యువక వివాహానంతరం ఏక శరీరేణ వర్తతి. మీకు నేను కొంతసేపు సంస్కృత పదాలు ఉపయోగిస్తాను, తెలుగు చెప్తూ ఉంటాను, చెప్తూ కీర్తి. కాబట్టి ఆ విధంగా మనము ఆ సంస్కృతాన్ని అక్కడక్కడ ఉపయోగిస్తూ ఉంటాను. ఎందుకంటే సంస్కృతము మనకు మూల భాష. సంస్కృతి లేకపోతే ఇది మొట్టమొదటి తల్లిదండ్రుల గురించి చేసుకుంటాం, ఈ భార్యాభర్తల గురించి అది ముఖ్యమైనది. కాబట్టి వాళ్ళు జీవితాంతం ఒక మారు పాణిగ్రహానికి మాత్రమే యావత్ జీవితం ఏక శరీరేణ వర్తతే. భార్య అస్వస్థత తద్దు భర్త రక్షతి, భర్త అస్వస్థత భార్య రక్షతి. ఆ విధంగా మనిషి మనము దాంపత్యము లోక ప్రసిద్ధం. మన దాంపత్యము దేశాల్లో ఏకంగా లేదనమాట. ఇంత సనాతన కాలమైనా కూడా మనకు భార్యాభర్తల యొక్క సంబంధము అద్భుతం. కాబట్టి అది ఆదరణీయమైనది అనమాట. సరే, ఇప్పుడు ఆర్యుల గురించి చెప్తున్నాం. Arya Samajam, ఆర్య శ్రేష్ఠ గుణస్థ భావిష్ట మనిషి ఆర్య. అసలు ఆర్య అంటే మనుషుల్ని అత్యంత గౌరవంగా ప్రబోధించినట్టు చర్చించేటువంటి భాష, అలా పదము ఆర్య. అన్ని భాషలకు అన్ని దానికంటే ఉత్కృష్టమైన పదం లేదు. గౌరవప్రదంగా మానవుని సంబోధించాలంటే ఆర్య. అందుకే మన ఆశ్రమంతా ఆర్య సమాజం, ఆర్య సమాజం అని పేరు విన్నాం. కాబట్టి ఆర్యులు అంటే చూస్తే శాంతి, దాంతి, దాత, దయాలు, నమ్రస్య, సత్యవాది, జీతక్రోధ, ఇవి ఆర్యుల యొక్క లక్షణాలు. శాంతి ప్రశాంతంగా ఉంటాడు. దాంత ఇదే ఆలోచించాడు, ఇదే నిగ్రహం ఉంటుంది. దాత ఇచ్చిన ఇస్తూనే ఉంటాడు, తీసుకో. ఆయన దానం చేస్తే దాత. దయ, దయ కూడా కలిగి ఉంటాడు. దయ లేదంటే అన్ని సుగుణాలు వస్తాయి దయతో. అది కాబట్టి గౌతమ బుద్ధుడు ఎంత ప్రాణం దయ. కాబట్టి దయ అనేది ఉంది, ప్రాణం పైన దయ ఉండాలి. దయ, దాత, దాత, దయాలు, ఇంకోటి ఏమైనా దాత దయాలు, నమ్రస్య, నమ్రత. తర్వాత నమ్రస్య సత్యవాది, సత్యాన్ని అబద్ధాలు చెప్పడు, అబద్ధాలు జితక్రోధ, సత్యవాది చెప్పుకుని మొదట సత్యం చెప్పే సత్యం భూయాత్ ప్రియం భూయాత్ న భూయాత్ సత్యం అప్రియం ప్రియం నానృతం భూయాత్ ఇది సనాతన ధర్మ. సత్యమే చెప్పు, సత్యం చెప్పాలని శాస్త్రం చెప్తుంది. కానీ సత్యము అప్రియంగా చెప్పద్దు. అంటే కన్ను లేని వాడు పోతూ ఉంటాడు, గుడ్డివాడా అంటే సత్యమే కదా, లేదు. కానీ వాళ్ళ ఆయన గారు పెట్టింది పేరుతో పిలువయ్యా, ఆయన అంగవిహీనం చెప్పి ఆయన ఎందుకు బాధిస్తావు? నువ్వు సత్యం చెప్పి బాధిస్తున్నావు. కాబట్టి సత్యం అప్రియంగా చెప్పద్దు, ప్రియం భూయాత్, మంచిగా చెప్పు. మంచి చెప్పితే అందుకే మనం మంచి మాటలు చెప్పుకొని మహావీరులు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు మంచి మాటలతో మనం చేసి చెప్తాము. కాబట్టి మంచి మాటలు చెప్పు, మంచి మాటలు సత్యముతో చెప్పు. సత్యం భూయా ప్రియం భూయా నా భూయా సత్యం అప్రియం, సత్యమైన అప్రియం చెప్పద్దు. ఏమంటే గుడ్డివాడే అనొద్దు, అది వాడు కన్ను లేని వాడు గుడ్డివాడే అయితే కానీ వాడు బాధపడతాడు. వాడు తండ్రి గారు ప్రియంగా పెట్టినటువంటి పేరుతో గోపాల గోవింద అని పిలుసు, అంతేగాని అంగవిహీనంత ఎత్తుపడిచి వాడిని బాధించి నీ సత్యం. కాబట్టి నీ సత్యాన్ని నిలుపుకోవడం కోసము ఇతరులు బాధించకూడదు. సత్యం అప్రియం. ఇంకోటి దాత దయాలు నమ్రత సత్యవాది జితక్రోధ, కోపాన్ని జయించాల, జయించే చూసుకోవాలి ఎప్పుడు జితక్రోధ అంటే క్రోధాన్ని లేకుండా చేసుకోవచ్చు అని చెప్పలే. ఉంది కార్యసాధనకు అది కొంచెం ఉంది, కార్యసాధనకు కొంచెం ఉంది. అంటే నువ్వు తెచ్చుకో, గురువు కోపాలు గురువు కోరుకునే అది అట్లా చెయ్యి అని బాగా సినిమాగా చెప్తే వాడు చేసేది, దాని సన్నగా చెప్తే వాడు విండు. కాబట్టి ఆ కోపాన్ని కూడా నువ్వు కంట్రోల్ పెట్టుకో, జితక్రోధ. తర్వాత జితక్రోధ తర్వాత సత్య జితక్రోధ జితేంద్రియ చెప్పినారు. ఇంద్రియాలు జయించాలి. ఇంద్రియం జయించకపోతే ఏం చేయదు. కాబట్టి మీ ఇంద్రియాలు రకరకాల కోరికలకు పోకోకుండా చేయించాలన్నమాట. ఇప్పుడు మనమేమి సువార్థ బెత్తడు నాలుక బారుడు శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. నాలుకేం బెత్తులో ఉండేది, కానీ ఆ నాలుగు ద్వారా పోయినటువంటి ఆహారము శరీరాన్ని పోషిస్తుంది. మన శరీరం లేకపోతే ఎట్లా? అందువల్ల ఆహారాన్ని మనము స్వీకరించినాం. ఆహారం వల్లనే శరీరం ప్రభావితమవుతుంది, ఆహారం వల్లనే వాక్కు వస్తుంది, ఆహారం వల్లనే సమస్తం ఏర్పడుతుంది. కాబట్టి ఆహారము అవసరం. బెచ్చ నాలుక బారుడు శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ జితక్రోధ అన్నాం కదా, క్రోధం ఉందని లేదయ్యా, క్రోధాన్ని విడిచిపెట్టద్దు. ఏమిటది? కార్యసాధన. ఇంకా ఏమిటి
ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చిందిరా అంట.
మనం ఎక్కడ పోయినా గుర్రం మీద పోయేవాడు, గుర్రం వేసుకొని పల్లెకి వచ్చినాడు. ఆ గుర్రాన్ని ఆడబెట్టి ఆ మిత్రులతో మాట్లాడలేకపోయినాడు. అది మిత్రులతో మాట్లాడి వచ్చేటప్పటికి గుర్రం లేదు. అప్పుడు వాడు చెప్పాడు, ఆయన అంటాడు, ఇదిగో నా దాసపు.